Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము నక్ష రోడ్డు బిట్టు రెడ్ సాయిలు 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Urkonda Mandal, Nagar Kurnool District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ కంప్లీట్గా నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. నక్ష రోడ్ అంటే 33 ఫీట్ల నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ ఉంది. Pure red soil. Total land వచ్చేసి 2 ఎకరాలు ఉంది. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు, తుక్కుగూడ అవుటర్ రింగ్ రోడ్ నుంచి 76 కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి 34 కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి 13 కిలోమీటర్లు. అలాగే కల్వకుర్తి నుంచి జడ్చర్ల హైవే ఏదైతే ఉందో ఆ హైవే నుంచి 2 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది పొలం వరకు. మనకు పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఎకరానికి 38 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీరు సైట్ వచ్చి చూసుకున్న తర్వాత మీకు నచ్చితే ఓనర్ సిట్టింగ్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. మీ పేమెంట్ టైంని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏదైనా సరే తొందరగా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ నాకు షేర్ చేస్తే నేను మన ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాను. అది ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే, విల్లా అయినా సరే, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే, డిటీసీపీ లేఅవుట్ అయినా సరే, హెచ్ఎండిఏ లేఅవుట్ అయినా సరే, ఏదైనా సరే నాకు కాంటాక్ట్ చేయండి. Thank you for watching this video.